Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. ఈ నెల ఆరున జరిగే జనజాతర సభ విజయవంతం చేయాలి. పది లక్షల మందితో జనజాతర సభ. తుక్కుగూడలో జనజాతర సభ స్థలిని పరిశీలించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. దేశ ముఖ చిత్రాన్ని మార్చివేసే కీలకమైన లోక్‌సభ ఎన్నికలకు తెలంగాణ గడ్డ మీద నుంచి జంగ్ సైరన్ ఊదాలని, పదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నరేంద్ర మోడీ నేతృత్వంలోని పదేళ్ల ఎన్డీఏ పాలనకు చరమగీతం పాడాలనే కృత నిశ్చయంతో ఉంది. ఈ క్రమంలోనే లోక్‌సభ ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టోను తెలంగాణ గడ్డ మీద, అదే శాసనసభ ఎన్నికలకు సమరశంఖం పూరించిన తుక్కుగూడ వేదికగానే విడుదల చేయాలని నిర్ణయించింది. ఈ నెల ఆరో తేదీన తుక్కుగూడలో జనజాతర పేరిట నిర్వహించే భారీ బహిరంగ సభలో మేనిఫెస్టోతో పాటు తాము అధికారంలోకి వస్తే అమలు చేయనున్న ఐదు గ్యారంటీలను కాంగ్రెస్ అగ్ర నాయకత్వం ప్రకటించనుంది అని మంత్రివర్యులు డాక్టర్ సీతక్క గారు అన్నారు.